ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తున్నాయి పాన్ ఇండియా మూవీలు. అయితే పెద్ద హీరోలు, పెద్ద బడ్జెట్లు, పెద్ద స్కేల్ మేకింగ్ లో వచ్చేవే పాన్ ఇండియా మూవీలు అంటారు. కానీ అవేమీ లేకుండానే పాన్ ఇండియాను ఊపేస్తున్నాయి కొన్ని చిత్రాలు, మరికొన్ని విచిత్రాలు. అవేంటో మీరు చూసేయండి.
ది కేరళ స్టోరీ మూవీలో స్టార్లు లేరు, కానీ డబుల్ సెంచరీ వసూళ్ల సందడి థియేటర్స్లో కనిపిస్తోంది. ఇలాంటి విచిత్రాలు ఈ మధ్యకాలంలో ఐదు సార్లు జరిగాయి. ఐదో పాన్ ఇండియా సైలెంట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది the Kerala story. The Kerala story వివాదమై అలా ప్రమోషన్ లేకుండానే సెన్సేషన్ క్రియేట్ చేసింది. అయితే దీనికి ముందు సౌత్ నుంచి వచ్చి కాంతారా ఇలానే సెన్సేషన్ క్రియేట్ చేసింది. నాలుగు వందల కోట్ల వసూళ్లపైనే రాబట్టింది. కాకపోతే కంటెంట్ వివాదాలు లేవు, కానీ పాట మాత్రం కాపీ రైట్స్ వివాదాన్ని ఫేస్ చేసింది. ఇక ఇంచుమించు కాంతారా లాంటి వైబ్రేషన్స్ ని పాన్ ఇండియా లెవెల్లో తీసుకొచ్చిన మరో చిత్రం కార్తికేయ టూ. నిఖిల్ కేవలం తెలుగు హీరోనే. ఇందులో అనుపమ్ ఖేర్ ఉన్నా తను మాస్ హీరో కాదు. మరే బాలీవుడ్ కానీ సౌత్ టాలీవుడ్ టాప్ స్టార్ కానీ ఇందులో లేరు. కేవలం కంటెంటే ఈ సినిమాకు వసూళ్ల వర్షం తెచ్చింది. ఇక కార్తికేయ టూతో పోలిస్తే మేజర్ మరో వర్షన్. ఇది దేశభక్తి కోణంలో పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపింది. సీతారామం రొమాంటిక్ ఎక్కిస్తే మేజర్ మాత్రం పాన్ ఇండియా లెవెల్లో బాక్స్ ఆఫీస్ ని వసూళ్లతో పాటు దేశభక్తితో నింపేసింది. ఇక కేరళ స్టోరీలానే వివాదంగా మారి వసూళ్ల వర్షం కురిపించడంలో సెన్సేషన్ క్రియేట్ చేసింది the Kashmir files. ఇందులో కూడా పెద్ద స్టార్లు లేరు, కమర్షియల్ మూవీ కాదు, భారీ బడ్జెట్లు, గ్రాఫిక్స్ లేవు. అయినా ఇది మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల వరకు రాబట్టింది.